Kamareddy జిల్లా బీబీపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల పార్టీ ఆఫీసులో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కామారెడ్డి మాజీ శాసనసభ్యులు యూసుఫ్ అలీ జరగబోయే జహీరాబాద్ పార్లమెంట్ ఎలక్షన్ల వ్యూహాలపై చర్చించి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ను అలాగే దేశ ప్రధానిగా రాహుల్ గాంధీని గెలిపించుకుందామని పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. వారిని మండల కోఆప్షన్ సభ్యులు మహమ్మద్ ఆసిఫ్ షాల్వాతో సత్కరించారు. ఎట్టి కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు సుతారి రమేష్, జిల్లా నాయకులు భూమాగౌడ్, మహమ్మద్ సలీం, సీనియర్ నాయకులు సయ్యద్ హుసేన్, గాడి లింగం, యాడారం మాజీ సర్పంచ్ వెంకటి, రవి, రమేష్, మహేష్, అరుణ్, సత్తయ్య, సిద్ధరాములు, వినోద్ కుమార్, ఎంబరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తమ స్వార్థాలకు ఉపయోగించుకున్న మరి కేసీఆర్ గారిని ప్రజానీకం చమరగీతం పాడటం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీది ఉంది, తర్వాత యువకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. కనీసము మంచి పాలన ఇస్తే 10-15 ఏళ్ళు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. కాబట్టి వారికి తోడుగా కేంద్రంలో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మరి ఒక బండికి రెండు చక్రాల్లాగా మరి సమస్యను ముందుకు తీసుకెళ్ళి, ఎందుకంటే మనం ఒక్కటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తారు. కాబట్టి సౌత్ తల్లి ప్రేమ అనిపించకుండా, ఎందుకంటే ఒకప్పుడు రాహుల్ గాంధీ పరిస్థితి వేరు, ఇప్పుడు కాశ్మీర్ లాగా రేవంత్ రెడ్డి మాట కాంగ్రెస్ మాట తప్పక మనం చేసుకుంటున్నాము. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే కేంద్రంలో రాష్ట్రంలో ఈ 15 ఆగస్టు లోపల మన ప్రతి రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయటం జరుగుతుంది. మీ అందరి సోదరులారా, ఆ కటాఫ్ డేట్ పెట్టి చెప్పారు. కాబట్టి ఇవన్నీ కార్యక్రమాలు ఉన్నాయి. ముఖ్యంగా రేపు మనము, ఎందుకంటే ఈ ఫ్యామిలీ చెప్పుకో చేరికలు జరుగుతున్నాయి. ఇదేమిటో పోయి ఆగమాగం ఉన్నారు, ఏం సంగతి, మళ్ళీ ఓట్లు ఎట్టిపోతున్నాయి. చేరికలు చూస్తుంటే ఈ నియోజకవర్గంలో 90% ఓట్లు మనకు రావాలి. చేరికలు చూస్తుంటే మరి కాండువాలు చూస్తుంటే 3 లక్షల కాండువాలు అయిపోయినాయి ఇప్పటిదాకా. కాబట్టి ఆ విధంగా కాకుండా
3 నెలల 50% వస్తుంది.
గురుతరమైన బాధ్యత తీసుకోవాలి.
పూర్తిగా ప్రజలకు ఎంత నష్టం చేస్తుందో వివరించారు. మరి కుల మతాల మధ్యలో చిచ్చు పెట్టుకుంటా ఓట్లు ఎట్లా అడుగుతున్నారు దాన్ని మరి ముఖ్యంగా యువకులు దాన్ని ఎక్కువ గమనించి మరి మన ఇళ్లలో ఉన్నటువంటి అమ్మలకు కానీ అక్కలకు కానీ జర బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. మరి కొంతమంది యువకులు రకరకాలుగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మళ్ళా కాంగ్రెస్కు ఓటేస్తే మరి మళ్ళా పాత రాజ్యం వస్తుంది, ముస్లిం రాజ్యం వస్తుంది, అట్లా ఇట్లా చెప్తున్నారు. కాబట్టి దానికి తిరుగుబాటుగా మన ఇళ్ళలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరము మోటివేట్ చేసి అమ్మలకు బాగా ముఖ్యంగా చెప్పాలని కోరుతున్నా నేను మన కార్యకర్తలకు. ఎందుకంటే నేను నిన్న మొన్న ప్రొద్దున ఇక్కడ ఒక ఆమె ఆకిలు ఊపుతుంది, ముసలామె పేరు కానీ ఆకిలు ఊపుతుంది ముసలామె, ఒక నాలుగైదు ఇల్లు ఆకిలు ఊపుతుంది. అమ్మ నా బాలమ్మ ఆమె పేరు, ఆడ అరుగే కూర్చున్నది. అమ్మ పొద్దుగల వేసినావు, ఏం సంగతి, ఏం నడుస్తుంది అని చెప్పి కూర్చొని చేసే మాట్లాడినా. ఓటు ఓలకేద్దాం అనుకుంటున్నాం మరి అమ్మ, మొన్న వచ్చినావు కదా, నీ పని చేయించినా కదా, ఓటు వేయలే కదా, ఓటే ఓలకేద్దాం అనుకుంటున్నావు అని అన్న. ఏమో బిడ్డ, మొత్తము మీరు మొన్న వచ్చి గల్లీలో వచ్చి ఢిల్లీ పోయినాక అందరూ ఆడ కూర్చున్నారు. కూర్చుంటే అందరూ పువ్వు గుర్తా ఏమో పువ్వు గుర్తా అంటున్నారు బిడ్డ అన్న. ఎందుకమ్మా గట్లా అంటున్నావు అని అన్నా నేను. ఏమో పువ్వుకే ఈసారి చేతికి వేసినట తుర్కుల రాజ్యం వస్తాడట కదా, మళ్ళీ పాత రాజ్యం వస్తాడట అన్ని మొత్తం ఇంటింటికి చెప్పుకోతున్నారు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అట్లాంటి ముసలను కూడా వాళ్ళు ఇంటింటికి తిరుగుకుంటా మోటివేట్ చేస్తారు. కాబట్టి దయచేసి మన కార్యకర్తలం అంతా ఇంటింటికి ఇంటింటికి తిరిగి అట్లాంటిది ఎక్కడ ఏం జరగది. మరి అలాగే కుల మతాల మధ్యలో చిచ్చు పెట్టి అందరినీ కోసం రేపు 9:30కి అక్కడ మీటింగ్ ఉంది కాబట్టి మనం ఇక్కడ 8:30కి వెళ్ళాలి.
9:30కి చేరుకోవాలాడ.
మరి వారి వారి కురుక వివిధ గ్రామాల అధ్యక్షులకు ఇప్పుడే మాట్లాడినాం. మరి మధ్యాహ్నం కల్లా ఏ గ్రామం నుంచి ఎంతెంత తేవాలా ఏందనేది పూర్తిగా సమాచారం ఇచ్చేస్తాం. ఆ ఏర్పాట్లో కూడా అందరూ నిమగ్నమై ఉండాలని కోరుతున్నాం. మరి బీబీపేట కూడా మాట్లాడి మరి మధ్యాహ్నం 2-3 గంటల వరకు ఎంతమంది ఎవరు ఏందనేది డిసైడ్మెంట్ ఇచ్చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.